సభాధ్యక్షులు, మిత్రులు, ఈనాటి నుడా చైర్మన్ శ్రీ శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, పెద్దలు మరో మంత్రివర్యులు శ్రీ రామనారాయణ గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి మా చిన్నతనం నుంచి విద్యార్థి నాయకుడిగా మాకు చాలా దగ్గర వ్యక్తి. ఆ కుటుంబంతో కలిసి ఎంతో కాలం మేమందరం కూడా ప్రయాణించాం. ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా తన యొక్క పోరాట స్ఫూర్తితో అనేక ఉద్యమాల్లో ముందుండి ఈ రోజున అంచెలంచెలుగా ఎదిగి నుడా చైర్మన్ కావడాన్ని భారతీయ జనతా పార్టీ మేము సంపూర్ణమైనటువంటి అభినందనలు వారికి తెలియజేస్తున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో నుడా చైర్మన్గా వారి యొక్క పదవీ బాధ్యతను సక్రమంగా పూర్తి చేసుకుని వారు మరింత ఉన్నత స్థితికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.